నెల్లూరు జిల్లా జగన్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు పంపిణీ చేసిన MLC MLC ఆధ్వర్యంలో వందలాదిగా blood donation. Y S R Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా Nellore Y S R Congress party city కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొంది. MLC చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది యువకులు తరలివచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అలాగే ప్రతి ఒక్కరికి MLC చంద్రశేఖర్ రెడ్డి మొక్కలు పంపిణీ చేశారు. జగన్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అంటే ప్రతి ఇంట్లో తమ పెద్ద కొడుకు పుట్టినరోజు అన్నట్టుగా జరుపుకుంటున్నారని ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ప్రజలు ఆనందంగా జీవించాలన్నా జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని MLC చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వందలాది మంది వైసీపీ శ్రేణులు సిటీ కార్యాలయానికి తరలివచ్చి రక్తదానం చేశారు. ప్రతి ఒక్కరికి MLC మొక్కలు పంపిణీ చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు.
సందర్భంగా ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమాని కార్యకర్త కూడా వారి ఇంట్లో ఒక పెద్ద పండగలాగా, అలానే వారి బిడ్డ సంబంధించినటువంటి జన్మదినమైన, వాళ్ళ తల్లిదండ్రుల జన్మదినమైన దానికి మించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జరుపుకోవాలని ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఈరోజు జరుగుతూ ఉన్నాయి. నెల్లూరు నగర నియోజకవర్గ ఆఫీసులో అయితే ఈరోజు సాయంత్రం వరకు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం కూడా జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ యొక్క ఆవశ్యకత అందరికీ తెలుసు. బ్లడ్కి సంబంధించి ఆల్టర్నేటివ్గా కృత్రిమమైనటువంటి బ్లడ్ ఈ రోజు దాకా కూడా తయారు కాల. అందుకని ఒక మనిషి ప్రాణాలను కాపాడాలంటే మరొక మనిషి బ్లడ్ డొనేట్ చేస్తే తప్ప ఆ మనిషి బ్రతికే అవకాశం ఉండదు. కాబట్టి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సేవా కార్యక్రమం అన్నది బ్లడ్ డొనేషన్ క్యాంప్. దానికి సంబంధించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ బర్త్డే ఈ బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపును కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలానే ప్రతి ఇంటిలో కూడా ఒక మొక్క నాటాలి. ఒక మొక్క నాటితే అది పది మందికి నీడనిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ సమాజానికి భద్రత ఇస్తాడన్న ఆలోచనతో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాను, ఈ సమాజం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉండాలి. అదే ఈరోజు ప్రతి గుండె కూడా కోరుకుంటా ఉంది. తప్పకుండా కూడా వీరందరి కోరిక నెరవేరుతుంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవి శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఉండే ఉండాలన్న ఈరోజు అందరూ ఆలోచన. కాబట్టి తప్పకుండా వారందరి కోరిక ఆశలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.